యేసుక్రీస్తునందు మికిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు జయంతి వాక్య పరిచర్యకు మీకు అందరికీ స్వాగతం. క్రీస్తు జయంతి పండుగ సంతోషంగా కొనియాడడానికి, ఆచరించడానికి సిద్ధపడుతున్న ఈ సందర్భంలో మన తల్లి శ్రీసభ మనకు ధ్యానించడానికి ఇచ్చినటువంటి సువార్త భాగము యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఈ ముప్పై ఏడు నుంచి నలభై రెండు వాక్యములు. ఇక్కడ ఈ వాక్యములో మనకు ఒక ముఖ్యమైనటువంటి సందేశాన్ని గుర్తు చేస్తున్నారు. అది యోహాను సువార్త ఏడవ అధ్యాయము నలభై రెండవ వాక్యము. అది ఈ విధముగా సెలవిస్తున్నారు: దావీదు వంశము నుండి దావీదు గ్రామముకు బెత్లెహేము నుండి క్రీస్తు అవతరించునని లేఖనము చెప్పుటలేదా అని చెప్పుకొనిరి. ఈ వాక్యము ఈ క్రిస్మస్ పండుగకు సిద్ధమవుతున్న సందర్భంలో మనకు ఒక ఆధ్యాత్మిక మార్గదర్శకంగా మారాలని ఈరోజు వాక్యం ద్వారా ద్వారా తెలియజేస్తున్నారు. ఈరోజు మన తల్లి శ్రీసభ ఈ సువార్త భాగము ధ్యానించడానికి ఇచ్చినప్పుడు యేసు ప్రభు మనకు రెండు విషయాల గురించి గుర్తు చేస్తున్నారు. అది మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, దేవుని వాగ్దానము యేసు ప్రభువులో నెరవేరుస్తున్నారు. పాత నిబంధనలో చూసినట్లయితే యావే దేవుడు చాలా వాగ్దానములు చేశాడు. ఇది మీకా ప్రవక్త గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వాక్యములో ఈ విధముగా మనకు బోధిస్తున్నారు. ప్రభు ఇట్లా అనుచున్నాడు, బెత్లెహేము ఎఫ్రాతా, నీవు నీవు యూదా నగరములలో మిక్కిలి చిన్నదానవు, ఆయనను ఇశ్రాయేలును ఏలబోవాడు నీ నుండియే ఉద్భవించును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు ఆయన సాక్షాత్కరించువాడు. ఇక్కడ ఈ వాక్యంలో యేసు ప్రభు చెప్తున్న విషయం ఏమిటి అంటే, యేసు ప్రభు యొక్క జన్మంతో ఆయన తన వాగ్దానాలు అన్ని నెరవేరుస్తున్నారు, అది అన్ని సాక్షాత్కారం అవుతున్నారు. దేవుడు చేసిన ఈ వాగ్దానంలో అన్నీ ఆయన ఎప్పటికి ఎప్పటికీ కూడా నిలబడుతు నిలబెడుతున్నారు. అదే విధముగా మనం ఆలస్యంగా తీసుకున్నట్టు తీసుకున్నప్పుడు కూడా ఆయన తన కార్యసరిగా ఈ వాగ్దానాలు అన్ని చేస్తున్నారని ఈ రోజు వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. అందుకే పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యముల విధముగా మనకు బోధిస్తున్నారు. ఏలైనా దేవుడు తన వాగ్దానము నెరవేర్పగలడని అతనికి దృఢమైన నమ్మకం ఉండెను.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ క్రీస్తు జయంతి పండుగకు సిద్ధమవుతున్న ఈ సందర్భంలో మనం కూడా ఆ దేవుని వాగ్దానంలో ఇచ్చినప్పుడు కూడా మనము ఆయన ఆయన వాగ్దానంలో విశ్వసించి ఆయన మార్గంలో నడవడానికి మనం సిద్ధపడుతున్నారా అని మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదే విధముగా మనము ఆయన ఇచ్చినప్పుడు ఆ ఇచ్చిన వాగ్దానంలో ఆ నమ్ముతున్నారా, ఆ నమ్మాలి అని ఈరోజు వాక్యం ద్వారా మనకు బోధిస్తున్నారు. రెండో విషయం ఏమిటి అంటే, యేసు ప్రభు దాహము ఉన్న వారికి జీవజలంగా మారుతున్నారు. అందుకే యోహాను గారు రాసిన సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వాక్యములో ఈ విధముగా మనకు సెలవిస్తున్నారు. ఎవడైనా దప్పిక కొనచ్చో నా దగ్గరకు వచ్చి దప్పిక తీర్చుకొను కొనుగాక. ఇక్కడ ఈ దాహం అంటే ఏంటి? అది శాంతి కోసం ఉన్నటువంటి దాహము కావచ్చు, ప్రేమ కోసం ఉన్నటువంటి దాహము కావచ్చు, సంతోషం కోసం ఉన్నటువంటి దాహము కావచ్చు, క్షమ కోసం ఉన్నటువంటి దాహము కావచ్చు. మనలో ఉన్నటువంటి ఈ దాహాలు అన్నీ యేసు ప్రభు యేసు ప్రభు దగ్గరకు వెళ్ళి అది తీర్చుకోవాలని ఈరోజు వాక్యం ద్వారా మనకు బోధిస్తున్నారు. అలాగే ఆయన గుండెను సాంత్వనగా కలిగించే ఆ వాగ్దానము, ఆ దాహజలము మనము త్రాగాలని ఈరోజు మనకు ఈరోజు వాక్యం ద్వారా మనకు చెప్తున్నారు. అందుకే యోహాను గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం ఈ విధముగా మనకు సెలవిస్తున్నారు. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ క్రీస్తు జయంతి పండుగకు సిద్ధమవుతున్న సందర్భంలో ఈరోజు యేసు ప్రభు మనకు రెండు విషయాల గురించి గుర్తు చేశారు, తెలియజేస్తున్నారు. ఈ రెండు విషయాలు మన జీవితంలో ఏ విధముగా మనం పాటించాలి అని మనము కొంచెంసేపు ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా మనము ఆ దేవుని వాగ్దానాలు వాగ్దానాలు నమ్మాలని ఈరోజు మనకు తెలియజేస్తున్నారు. రెండవది, యేసు శాంతి ఇచ్చినటువంటి రాజు అని మనము విశ్వసించాలి అని ఈరోజు మనకు బోధిస్తున్నారు. మనము ఈ క్రీస్తు జయంతి క్రిస్మస్ పండుగకు సిద్ధమవుతున్న ఈ సందర్భంలో మన ఆలయం అనేటువంటి ఆ దేవుని ఆలయము ఒక బెత్లెహేముగా మా తయారు చేయడానికి, యేసు ప్రభు మన హృదయంలో పుట్టడానికి మనము ఈ ఈ రోజు ఇచ్చినటువంటి ఈ రెండు సందేశాలు మన జీవితంలో ఉపయోగించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అదే విధముగా క్రిస్మస్ పండుగ మీకు ఒక సంతోషంగా, ఆనందంగా మారడానికి సాధ్యమవుతుంది అని ఈ రోజు మనకు బోధిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని ధారాళంగా దీవించునుగాక.